పిండి వంటలు వండేటప్పుడు పంచదార పాకం పడతాం కదా, మనకు కనిపించని మురికి ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఆ పంచదార పాకంలో కొంచెం పాలు వేసినట్లయితే పైకి తిట్టులాగా వచ్చేస్తుంది మురికి. మనం గరిటెతో తీసి బయటకు తీసేయచ్చు. ఇడ్లీలు మెత్తగా మృదువుగా రావాలంటే మనం పప్పు నానిన తర్వాత రుబ్బుతాం కదా, రుబ్బేటప్పుడు కొంచెం కాసిన అటుకులు వేసి పప్పు రుబ్బితే ఇడ్లీలు చాలా మెత్తగా మృదువుగా రుచిగా ఉంటాయి. అప్పడాలు ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే వాటిని ఒక పాలిథిన్ సంచిలో చుట్టేసి బియ్యం డ్రమ్ములో కానీ లేకపోతే మన దగ్గర పప్పు డబ్బాలు ఉంటాయి కదా, పప్పు డబ్బాల్లో కానీ ఉంచితే అప్పడాలు ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. టమాటాల పైన ఉండే తోలు చాలా తేలికగా మనం తీయాలి అంటే వేడి నీటిని, కొంచెం వేడిగా ఉండే నీటిని టమాటాల పైన వేసినట్లయితే వాటిపైన ఉండే తోలు చాలా తేలిగ్గా వచ్చేస్తుంది. బట్టల పైన తమలపాకు అంటే కిళ్ళీ మరకలు పడితే అంత తొందరగా విడిచిపెట్టవు. అలాంటప్పుడు నిమ్మరసం కొంచెం ఆ మరకల పైన వేసి నిమ్మరసంతో పూసిన తర్వాత డిటర్జెంట్తో ఉతికినట్లయితే మరకలు పోతాయి.